Hi friends, welcome to Lalitha channel. పెరుగు పునుకులండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే పావు కేజీ మినపప్పు అయితే నానబెట్టేసుకొని ఒక 3 గంటల సేపు అయితే నానబెట్టాను. నానిపోయిన తర్వాత బాగా కడిగేసుకున్న తర్వాత నేనైతే మిక్సీ అయితే చేశాను. మిక్సీ చేసినప్పుడు చాలా సాఫ్ట్గా అయితే మిక్సీ అయితే చేసుకోవాలి. ఇగో నేను చూపించాను కదండి, చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా చేసుకుంటే పునుకులు అయితే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. నేను మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని మనకి తగినంత ఉప్పు వేసుకొని, నాకైతే ఒక స్పూన్ ఉప్పు అయితే పడింది. ఉప్పు వేసేసుకున్న, సాల్ట్ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను చూపించిన విధంగా ఇలా స్లోగా అయితే పునుకులు అయితే వేసేసుకోవాలి. మరి పెద్దగా కాదు, చిన్న చిన్నగా వేసుకుంటే అవి పొంగుతాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేసేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత ఇలా స్లోగా తిరగేసుకోవాలి. ఇలా తిరగేసిన తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి నే అయితే ఏగిపోయిన తర్వాత మరీ గోల్డెన్ కలర్లో కాకుండా కొంచెం బేగానే తీసేసుకోవాలన్నమాట. నేను తీసుకొని ఒక బౌల్లోకి అయితే 2 గ్లాసులు నీళ్ళైతే వేసుకొని ఆ వాటర్లో అయితే ఆ పునుకులు అయితే వేసేసుకున్నాను. నేను అరటైజ్ పెరుగు ప్యాకెట్ అయితే ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నాను, అర కేజీ ప్యాకెట్. ఆ ప్యాకెట్ మొత్తం అయితే ఆ ప్యాకెట్ ఏమో ఇలాగ ఒక గిన్నెలోకి అయితే వేసుకొని మనము ఈ పెరుగుని ఏంటంటే డైరెక్ట్గా వేయకూడదు. నేను చూపించిన విధంగా ఇలా కవ్వంకరతో తిప్పేసుకొని ఆ పునుకుల పైన అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే ముక్క ముక్కలుగా ఉంటుంది కాబట్టి పెరుగు పునుకులాగా రావన్నమాట. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయిలోని పోపులు, పచ్చిమిరపకాయలు అయితే దంచుకొని, వెల్లుల్లిపాయ ఏమో దంచేసుకొని కరివేపాకు వేసుకోవాలి. మీకు వెల్లుల్లిపాయ నా ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పునుకుల పైన వేసేసుకొని చూపించిన విధంగా ఇలాగ కలిపేసుకోవాలి. మనము ఎక్కువసేపు అయితే గరిటె పెట్టి కదపకూడదు. పునుకులు అయితే పెరుగు పునుకులు రెడీ. బాయ్.